Hello guys, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని మోటో లింక్స్కి వచ్చాను. ఇక్కడ second hand cars two lakhs నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఈ వీడియోలో ఏ ఏ కార్స్ మనం కవర్ చేయబోతున్నామంటే, చాలామంది టాటా నెక్సాన్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. టాటా టియాగో అండ్ బ్రీజా కానీ చాలా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మన షోరూమ్ మేనేజర్తో మాట్లాడి వెహికల్ యొక్క ప్రైస్ గురించి అండ్ ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. యా, మనతో పాటు మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. హాయ్ అన్న.
హాయ్ మోహన్ గారు.
మోటో లింక్స్లో ఒక ఫిఫ్టీ కార్స్ వరకు లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు కదా, ఏమేమి కార్స్ వచ్చాయి?
అవునండి, ఎందుకంటే ఎప్పుడు మన దగ్గర ఒక two hundred plus stock availability ఉంటుంది, మీకు తెలిసే.
ఓకే
ఒక టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు ఎనీ వెహికల్ యూజ్డ్ కార్ అంటే మనకున్న పారామీటర్స్ ప్రకారం పర్ఫెక్ట్గా ఉంటేనే మన యాడ్లో ఉంటాయి.
ఓకే
చేంజ్ అవుతూనే ఉంటాయండి, ఎవ్రీడే మనం సేల్ అవుతూనే ఉంటాయి కదా. ఆల్మోస్ట్ ఒక ఒక్కొక్క నెలకు మనం సెవెంటీ వెహికల్స్ వరకు సేల్ చేస్తామండి. సో చాలా నీట్గా ఉంటుంది. మనకి రీసెంట్గా ఒక ఫిఫ్టీ వెహికల్స్ వరకు వచ్చాయి. అవి కూడా ఏంటంటే లేటెస్ట్ అందరూ ఎక్కువగా అడిగే వెహికల్స్ టాటా నెక్సాను, మారుతి బ్రీజాలో డీజిల్ వెహికల్స్, అంటే యాక్చువల్లీ డీజిల్ ఆగిపోయినాయి కదా, Maruti Brezza diesel vehicles, S Cross vehicles, ఐటెన్లో automatic, ఇలాగ లో బడ్జెట్ నుంచి చాలా వెహికల్స్ వరకు వచ్చినాయి. మీకు అన్ని ఈ వీడియోలో విత్ ఫైనాన్స్ ఆప్షన్తో పాటు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకేనా అన్న. ఒకటి చాలామంది ఫైనాన్స్ ఆప్షన్ అంటే జీరో డౌన్ పేమెంట్ అడుగుతున్నారు, మీ దగ్గర ఉంటుందా?
ఓకే అదే లేటెస్ట్ మోడల్ అయితే ఈవెన్ ఎంప్లాయ్ గానే అండి, లేదా IT returns అన్నీ కానీ ఉంటే కూడా మాక్సిమం ఫండింగ్ వస్తుంది. నైంటీ పర్సెంట్ ఫండింగ్ అయితే వస్తుంది యూజ్డ్ కార్లో. Minimum ten percent down payment అయినా పే చేసుకుని బెస్ట్. కొన్ని వెహికల్స్కి ఏంటంటే వాళ్ళ ప్రొఫైల్ బేస్ దాన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ కూడా వస్తుంది.
Okay
కానీ hundred percent funding అనేది యూజ్డ్ కార్లో మనం ఇంపాసిబుల్, ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వస్తాయండి.
okay right right
డిపెండ్స్ on మన ప్రొఫైల్ బట్టి అండ్ వెహికల్ బట్టి ఉంటుంది అది.
రైట్ అన్న. ఇంకొకటి అన్న, ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే కొంతమంది ఆలోచించేమంటే ఏమైనా వారంటీ అలాంటిది అడుగుతున్నారు. సో మీరేమైనా వారంటీ గ్యారంటీ అదని ఇస్తారా?
అవునండి, మనం గ్యారంటీ ఇస్తామండి. మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూడొచ్చు, మన వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చింది.
కరెక్ట్, అవును.
Almost one point five lakhs two lakhs మంది చూస్తున్నారు మన videos. Sir, hundred percent non accident, we are giving guarantee. మనం ఎంటర్ కూడా కాదు, మన ఆఫీస్ లోపలికి కూడా ఎంటర్ కాదు. మా టెక్నీషియన్ చెక్ చేసి లోపలికి రాందే తీసుకోం. యాక్సిడెంట్ ఉన్నా, ఫ్లడ్డెడ్ ఉన్నా, ఇంజన్ బోర్ చేసిన వెహికల్స్ ఉన్నా కూడా మనం తీసుకోం.
ఓకే,
ఎక్కడో డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు, మన మీద ట్రస్ట్తో వెహికల్ కొంటారండి.
అవును.
అలాంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వెహికల్ తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనం తీసుకునేది only two percent office commission మీద జిఎస్టీలు ఏముండదండి. బోత్ సైడ్ పే చేయాలి.
ఓకే
మీ వెహికల్ ఏదన్నా కూడా ఇక్కడ పార్క్ అండ్ సెల్లింగ్ చేయొచ్చు. మా పారామీటర్స్ పర్ఫెక్ట్గా ఉంటే లోపల పెట్టుకుంటాం. మీ ఎక్స్పెక్టేషన్ మార్కెట్ వాల్యూ కన్నా ఎక్కువ ఉన్నా కూడా మనం మన దగ్గర పెట్టుకో. మార్కెట్ వాల్యూ కన్నా పది రూపాయలు తక్కువకే మన మోటో లింక్స్లో మీకు వెహికల్ దొరుకుతుంది, జెన్యున్ వెహికల్ దొరుకుతుంది.
ఓకే. రీసెంట్గా కొన్ని వీడియోస్ చేసాం కదా, అందులో చాలామంది కమెంట్ చేస్తున్నారు, అరే second hand cars new price ఎందుకురా ఇంత ప్రైస్ ఎక్కువ అంటున్నారు.
ప్రైజెస్ ఎక్కువ, ప్రైజెస్ ఎక్కువ అని. ఎస్, యాక్చువల్లీ ఏంటంటే ప్రైస్ ఏం ఎక్కువే ఉండదండి.
సో అంత ప్రైస్ పెట్టడానికి కారణం ఏంటి?
యాక్చువల్లీ మనం కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ మాత్రమే మనం చెప్పగలుగుతున్నాం, ఫైనల్ ప్రైస్ మనం చెప్పలేకున్నాం. ఎందుకంటే ఇది park and selling customer vehicle. ఇది మనం దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడితే మనం అను మేము ఎక్స్ప్లెయిన్ చేసే ప్రైస్ కన్నా చాలా లో ప్రైస్ కూడా దొరుకుతాయి మీకు. మార్కెట్ వాల్యూ ప్రకారమే హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి. టెన్షన్ వద్దు, నేను చెప్పే ప్రైస్ అనేది ఉండదు. మీరు డైరెక్ట్గా వచ్చి వెహికల్ ఒకసారి విజిట్ చేసుకోండి, చెక్ చేయండి. తర్వాత నేను డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మాట్లాడుకొని మనకు రీజనబుల్ ప్రైస్ అరేంజ్ చేస్తాను.
ఓకే ఇప్పుడు టూ ల్యాక్ బడ్జెట్లో ఏమైనా కార్స్ ఉన్నాయా?
ఓకే, చెప్పండి. ఈ రోజు ఒక టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి మీకు ఒక ఎయిట్ ల్యాక్స్ లోపల ఏ ఏ వెహికల్స్ ఉన్నాయి, ఆల్ బ్రాండ్స్ నుంచి కూడా మనం కవర్ చేద్దామండి. ఇది హుండాలో ఇయాన్ వెహికల్, చిన్న వెహికల్ ఉంటుంది, మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఒక ఫైవ్ మెంబర్స్ కంఫర్ట్ కూడా ఉంటుంది. మైలేజ్ కూడా ఎయిటీన్ టు ట్వంటీ అలా మైలేజ్ వస్తాయి హుండా ఇయాన్లో. Top end version, sports variant అంటారండి ఇది యాక్చువల్గా.
ఓకే.
ఇది మీకు ఒక టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఆ బడ్జెట్లో వస్తుంది. టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అండి. మీకు ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది. Only fifty four thousand driven అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రీడింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉందండి ఈ వెహికల్ వరకు. కొన్ని వెహికల్స్కి మనము గ్యారంటీ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ కూడా రీడింగ్ కూడా జెన్యున్ ఇస్తాం. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఫైవ్ త్రీ మెంబర్స్, టోటల్గా ఫైవ్ మెంబర్స్ ఒక చిన్న ఫ్యామిలీకి, and boot space, luggage space అన్నీ కూడా బాగుంటుందండి.
ఎంత ప్రైస్ వస్తుందా మ్యాక్సిమం ప్రైస్?
ఇది మనం అయితే చెప్పడం టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఆ బడ్జెట్ వరకు ఇస్తారండి. ఎందుకు అంత ఎక్కువ అంటే దీంట్లో టాప్ ఎండ్ వర్షన్ ఇది స్పోర్ట్స్ వేరియంట్ అంటారండి ఇది. దీనికి ఫినాన్స్ ఆప్షన్ కూడా దొరుకుతుంది మీకు. One one fifty, one sixty, one seventy వరకు కూడా ఫైనాన్స్ వస్తుంది మీకు. నో ప్రాబ్లం, ప్రొఫైల్ బాగుంటే.
ఓకే. లో బడ్జెట్లో కార్స్ ఏమన్నా?
సార్, వన్ మోర్ వెహికల్ తీసుకుంటే మనకు ఇయర్ మోడల్ కూడా ఎక్కువ ఉండాలి, బ్యాంక్ ఫినాన్స్ రావాలి, నాకు కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువలో బ్యాంక్ ఫినాన్స్ కూడా అవైలబిలిటీ దొరకాలనుకుంటే ఇలాంటి వేరియంట్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు తక్కువ బడ్జెట్లో. ఇది మీకు వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, రెనాల్ట్ క్విడ్ అండి.
అన్న ఏంటన్నా ఏ బ్రాండ్?
ఇది చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది హ్యాచ్ బ్యాక్, స్మాల్ హ్యాచ్ బ్యాక్లో. ఇది new vehicle almost six lakhs twenty five thousand on road price ఉందండి. ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్లో వస్తుంది. Two thousand sixteen model two lakhs eighty five thousand price కలా అరేంజ్ చేస్తాడు. Customer expectation three twenty five అలా చెప్తున్నాడండి. Two thousand sixteen variant, forty one thousand driven అండి. వెహికల్ రెడీ టు డ్రైవ్ కండిషన్లో ఉందండి. Then మీకు హెడ్ రూమ్ అవి కూడా ఎక్కువ ఉంటుంది, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది వెహికల్.
Okay. So సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది
మోడల్ ఏదైనా?
టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి.
సిక్స్టీన్ మోడల్. ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Two lakhs eighty five thousand price customer expectation ఉందండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్.
ఓకే.
అండ్ మీకు లోన్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఈ మోడల్ ఎక్కువ ఉంది కాబట్టి two thousand sixteen bank loan దొరుకుతుంది మీకు. ఒక నైంటీ పర్సెంట్ లోన్ కూడా అవైలబిలిటీ దొరుకుతుంది sir.
Two lakh eighty thousand వస్తుందా?
Yes sir, yes.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఆల్టో అండి, మీకు అందరికీ పరిచయం ఉన్న వెహికల్, దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. మనకు తక్కువ బడ్జెట్లో కావాలి, ఓన్లీ లెర్నింగ్ లెర్నింగ్ నేర్చుకున్న ఒక టూ త్రీ ఇయర్స్ కూడా వాడుకోవచ్చు. టూ థౌజండ్ లెవెన్ మోడల్ అండి ఇది. అంటే వ్యాలిడిటీ కూడా ఉంటుంది, మనం తర్వాత కూడా రెన్యువల్ చేసుకోవచ్చు. ఇది ఇది యాక్చువల్లీ మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. దీనికి కూడా వన్ ల్యాక్ ఫైనాన్స్ కూడా వస్తుందండి.
అవునా, One lakh fifty thousand.
so One lakh finance వస్తుంది. వన్ ఫిఫ్టీ అలా నెగోషియేట్ ప్రైస్లోనే ఉంది ఇది. One lakh fifty thousand customer expectation ఉంది. టూ థౌసండ్ లెవెన్ మోడల్ అండి. ఇక్కడ మార్కెట్లో అయితే మనం ఇది one sixty one seventy budget కూడా అమ్ముతున్నాం. అండ్ ఎక్స్పెక్టేషన్ కొంచెం తక్కువ ఉంది, ఇంకా కూడా నెగోషియేట్ చేయొచ్చు. మీరు వచ్చి విజిట్ చేయండి sir. Sir one more vehicle తీసుకుంటే మనకు కొంచెం లో బడ్జెట్లో కావాలి, ప్లస్ ఆటోమేటిక్ వెహికల్ కావాలి.
చెప్పండి next model.
ఎందుకంటే సిటీ డ్రివెన్ ఎక్కువ ఉంటుంది, స్టెప్ బై స్టెప్ ట్రాఫిక్లో ఎక్కువ తోలలేకుండా అనుకున్న వాళ్ళకి ఇలాంటి వెహికల్ చూడొచ్చు సార్. అది two thousand thirteen model Hyundai i ten అండి, స్పోర్ట్స్ వేరియంట్. స్పోర్ట్స్ వేరియంట్లో ఆటోమేటిక్ వెహికల్ అండి అది. బ్లాక్ కలర్లో ఎంత డార్క్ కండిషన్ ఎంత మంచిగా ఉంది చూడండి.
ఓకే, మోడల్ ఏదైనా?
టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. దీనికి కూడా మీకు బ్యాంక్ ఫినాన్స్ కూడా అరేంజ్ అవుతుంది దీనికి.
మోడల్.
ఇది దాంట్లో ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇప్పుడు లేడీస్ డ్రివెన్ చేయాలి, చిన్నపిల్లలైన స్కూల్లో వదలడానికి ఇలాంటి వాళ్ళకి యూస్ అవుతుంది. సిటీ డ్రివెన్ కూడా మంచిగా యూస్ అవుతుంది సార్. ఇది ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ ఉందండి ఇది.
ఒక్కసారి విజిట్ చేసి డ్రైవ్ చేసి చూడండి సార్.
ఓకే, ఎంత ప్రైస్ వస్తుందన్నా?
బ్లాక్ కలర్ అండి ఇది. Actually customer expectation two thousand thirteen model three twenty five అలా ఎక్స్పెక్టేషన్ ఉంది అండి. సో కొంచెం నెగోషియబుల్ ఉంటుంది, వచ్చి చూడండి. థర్టీన్ మోడల్ కాబట్టి మీకు almost loan two lakhs fifty thousand అలా లోన్ కూడా వస్తుంది సార్ ఈ వెహికల్కి.
అవును, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
టూ ఫిఫ్టీ ఆ లోనే వస్తుంది. మీ customer expectation three twenty five ఉంది. Two thousand thirteen model sports automatic అండి. టియాగో వెహికల్స్కి చాలా లో price, two thousand fifteen models అయితే తక్కువ దొరుకుతాయి. ఇది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉంది. ఎన్ఆర్జీ ఎడిషన్ అంటారు, అంటే లిమిటెడ్ ఎడిషన్ అంటారండి. ఇది టియాగో పెట్రోల్ వేరియంట్. ఇది మీకు వచ్చేసి actually customer expectation five twenty five అలా నెగోషియబుల్ ప్రైస్లో ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు రావచ్చు సార్ వెహికల్. వైట్ కలర్లో సింగిల్ ఓనర్, చాలా నీట్గా ఉంది సార్ వెహికల్.
సో గాయ్స్ ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూడండి.
టియాగో అంటే బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది చూడండి
So guys two thousand eighteen model Tata Tiago చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి next Model.
sir. One more vehicle తీసుకుంటే ఫాస్ట్ మూమెంట్ మోడల్ బ్రీజా అంటే డీజిల్ అందులో ఇప్పుడు రావట్లేదు, కంపెనీ నుంచి కూడా ఆగిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం తక్కువ బడ్జెట్లో దొరుకుతుందండి మీకు. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, సెవెంటీన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. జెడ్డీఐ ప్లస్ అంటారు, టాప్ వర్షన్ వస్తుంది, డ్యూయల్ టోన్ దీంట్లో. ఇదే టాప్ ఎండ్ వేరియంట్ ఉంటుంది. దీంట్లో ఎల్డిఐ, వీడిఐ, జెడ్డీఐ ఇలా చాలా వేరియంట్స్ ఉంటాయి కదా. జెడ్డీఐ తర్వాత Z D I plus and dual tone variant అండి.
అవునా,
Yellow and white dual tone colour వస్తుంది మనకు. ఇది సెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో వస్తుందండి. Actual customer expectation seven eighty five ఆ బడ్జెట్ ఉంది. యాక్చువల్లీ ఎందుకు సార్ అంత లో మోడల్ కదా అంటే సింగిల్ ఓనరు, జెన్యున్ మెయింటైన్ చేస్తుందండి, ప్లస్ టాప్ ఎండ్ వర్షన్ అండి. అందువల్ల మీకు seven lakhs eighty five thousand slightly negotiable ఉంది. సెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్ వరకు రావచ్చు సార్. అది సిక్స్ ఫిఫ్టీ వరకు లోన్ వస్తుంది.
మోడల్ ఏదైనా?
Two thousand sixteen model, seventeen registration అండి, సింగిల్ ఓనర్ వెహికల్ అండి.
ఓకే, మోడల్
సార్ కాంపాక్ట్ ఎస్యూవీలో ఈ మధ్య బిల్డ్ క్వాలిటీ ఉండాలి, సేఫ్టీ ఉండాలి, ప్లస్ బ్రాండ్ వాల్యూ కూడా ఉండాలనుకుని టాటా నెక్సాన్ వెహికల్ చాలా మంది అంటే చాలా మంది అడుగుతున్నారు. న్యూ వెహికల్స్ కూడా పర్చేజ్ అలాగే జరుగుతుంది. అలాంటి యూజ్డ్ కార్స్లో మంచి వెహికల్స్ మన దగ్గర చాలా వెహికల్స్ వచ్చినాయి, అన్ని నెక్సాన్లే. ఇది చూసుకుంటే twenty twenty model diesel variant అండి, ఎక్స్ఎం వేరియంట్, రెండు వేల ఇరవై model diesel variant, seventy two thousand driven, complete showroom track ఉంది. ఈ వెహికల్ మీకు అప్రాక్సిమేట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఆ బడ్జెట్లో ఉంటుంది sir.
Eight twenty five ఉంటుందా?
Eight twenty five slightly negotiable price కూడా ఉందండి అది కూడా మీకు. సో ఎయిట్ లోపల ఎయిట్ ల్యాక్స్ లోపల కూడా మనం ట్రై చేయొచ్చు వెహికల్. అది twenty twenty model diesel variant అండి, ఎక్స్ఎం అండి, స్టార్టింగ్ వర్షన్.
అదే మిడ్ వేరియంట్ టాప్ ఏనా అనేది?
దీనికి ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్స్ అన్ని వర్షన్స్ ఉంటాయండి, అన్ని సేఫ్టీ నామ్స్ అన్నీ కూడా ఉంటాయి
అవునా? So guys Tata Nexon twenty twenty model చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
సార్. యాక్చువల్ అడిషనల్ ఫిట్టింగ్ తను ఏంటంటే ఈ టచ్ స్క్రీన్ ఒకటి అడిషనల్గా చేయించుకోవడం జరిగింది. ఇవి సీట్ కవర్స్ అనేది కామన్, ఎందుకంటే ఆయన డ్యూయల్ టోన్ ఇంటీరియర్ లాగానే beige and black colour and cream కలర్లో వేయించుకున్నాడు ఈ సీట్ కవర్స్ అన్నీ కూడా.
ఓకే, ఇంకా లో ప్రైస్లో ఏమన్నా టాటా నెక్సాన్లో?
లో ప్రైస్ మోడల్ బట్టి ఉండే సార్, లో ప్రైస్ అనొద్దు, యాక్చువల్ మోడల్ బట్టి ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రైజే ఉంటుంది, టెన్షన్ అయ్యొద్దు మీకు.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నెక్సాన్ ఇందాక కూడా చూసారు, డీజిల్ వేరియంట్ చూసారు, సేమ్ వెహికల్ ఇది ఫాస్ట్ మూవ్మెంట్ కలర్ కూడా ఈ నెక్సాన్లో ఎక్కువ వెహికల్స్ కనిపిస్తాయి ఈ మూమెంట్, ఈ కలర్స్ కూడా.
ఓకే,
టూ వెహికల్స్ రెండు ఉన్నాయి చూడండి, ఒకటి petrol automatic and diesel automatic.
ఇది పెట్రోల్ ఆటోమేటికా?
Petrol automatic అండి, right side vehicle two eight seven nine vehicle number, ఇది zero six seven eight vehicle number, six seven eight రేజింగ్లో fancy number తీసుకోవడం జరిగింది కస్టమర్.
ఇది
ఇది డీజిల్ ఆటోమేటిక్ అండి, నేను ఎక్కువ తిరుగుతాను, ప్లస్ సిటీ డ్రివెన్ కూడా ఉంటుంది, నాకు మైలేజ్ రావాలి, లాంగ్ డ్రైవ్స్ కూడా వెళ్తాను నేను అనుకున్నప్పుడు డీజిల్ వెహికల్ ప్రిఫర్ చేయొచ్చండి మీకు యూసేజ్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు. ఇది ఎక్స్జెడ్ ఏ టాప్ ఎండ్ వర్షన్లో ఆటోమేటిక్ అండ్ డీజిల్ అండి. యాక్చువల్ ఇప్పుడు సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ కొత్త వెహికల్ ఉందండి ఇది. మీకు ఇది ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు మనం ట్రై చేయొచ్చండి. Eight seventy five customer expectation ఉంది. ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు మనకి అప్రాక్సిమేట్గా రావచ్చు వెహికల్ ఇది. Diesel automatic Nexon top end variant sir, two thousand eighteen model.
okay, మో Eighteen model.
So ఇది కూడా same eighteen model petrol automatic అండి. నేను ఓన్లీ సిటీ డ్రివెన్ ఉంటుంది, తక్కువ డ్రివెన్, ఫ్యామిలీ వరకే వాడతాం, ఎక్కువ లాంగ్ డ్రైవ్స్ అంటే ఎక్కువ యూసేజ్ ఎక్కువ ఉండదు అనుకున్న వాళ్ళకి ఈ పెట్రోల్ ప్లస్ ఏంటంటే ఈ వెహికల్లో మనం స్పెషల్గా తీసుకోవాలంటే బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, సేఫ్టీ ఉంటుందండి. దానివల్ల ఎక్కువ నెక్సాన్ కాంపాక్ట్ ఎస్యూవీకి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. అందులో మొత్తం కంప్లీట్గా సిటీ డ్రివెన్ వెహికల్స్ ఇది కానీ రెండు కూడా ఒకే కలర్ ఉన్నాయి. డీజిల్ కావాలి డీజిల్, పెట్రోల్ కావాలంటే పెట్రోల్ సార్. మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఇమీడియట్లీ మన ఆఫీస్ వరకు రీచ్ అవ్వగలిగితే మంచి వెహికల్ అరేంజ్ చేసి పంపగలండి. ఎందుకంటే వీడియో లాంచ్ అయిన కరెక్ట్గా వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఈ వెహికల్స్ ఇప్పుడు పెట్టిన వెహికల్స్ ఉంటాయని గ్యారంటీ ఉండదు. ఎందుకంటే మా రీచ్ అలా ఉంటుంది, రెగ్యులర్గా వచ్చే కస్టమర్ విజిట్ అలాగే ఉంటుంది. Daily four five cars delivery కూడా ఇస్తుంటాం మనం.
ఓకే, సో ఎంత ప్రైస్ వస్తుందన్న?
సార్ ఇది ఈ వెహికల్ వచ్చేసి customer expectation eight twenty five same ఉందండి. మనకు ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ట్రై చేస్తారు వెహికల్ ఇది.
ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
సిక్స్టీ థౌసండ్ డ్రివెన్ అండి, నెక్సాన్ టాప్ ఎండ్లో పెట్రోల్ ఆటోమేటిక్ వేరియంట్ అండి ఇది.
ఓకే, ఎయిటీన్ మోడల్ కదా?
Two thousand eighteen model, bank loan availability దొరుకుతుంది. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ మనం అరేంజ్ చేస్తాం, ప్రాబ్లం లేదు sir.
ఓకే, చెప్పండి మారుతి స్విఫ్ట్లో ఏమన్నా లో ప్రైస్లో?
Swift diesel vehicle long drive ఎక్కువ తిరుగుతాం, మనకు మైలేజ్ బాగుండాలి, ప్లస్ రీసేల్ వాల్యూ బాగుండాలి, లోన్ కూడా మంచిగా రావాలనుకున్న వెహికల్కి మారుతి వెహికల్ స్విఫ్ట్ డీజిల్ అండి, బాగా డిమాండ్ ఉన్న వెహికల్ మార్కెట్లో. అందులో ఈ వెహికల్ స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ థర్టీ సిక్స్ థౌసండ్ తిరిగిందండి. రీడింగ్ కూడా hundred percent guarantee. Customer expectation five ninety five ఆ బడ్జెట్లో ఉంది. ఒక ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ సిక్స్టీ వరకు లోన్, బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, మనమే అరేంజ్ చేస్తాం. Two thousand sixteen model Swift V D I diesel variant అండి. యాక్చువల్ ఇదే సిక్స్టీన్ మోడల్ నాకు మార్కెట్లో ఫైవ్ ల్యాక్స్ కూడా దొరుకుతున్నాయి కదా అనుకుంటారు కొందరు, బట్ అట్లా లెస్ డ్రివెన్ దొరికిన వెహికల్ తిరిగిన వెహికల్స్ దొరకండి. నేను రీడింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి వీటికి.
ఓకే, సో గాయస్ మారుతి స్విఫ్ట్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు.
ఒప్పించండి.
అన్నిటిలోనూ పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. ఇందులో మాకు టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది. సో చాలా అంటే చాలా నీట్గా అవుతుంది కారు.
ఈ ఈ షీట్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి చూసి చూడండి. ఈ విధంగా ప్రతి వెహికల్కి మన దగ్గర టూ ఫిఫ్టీ వెహికల్స్ ఉంటాయి కాబట్టి వెహికల్ ఏంటి, దానికి డీటెయిల్స్ ఏంటి, పూర్తిగా ఎంత తిరిగింది, only thirty six thousand showroom track తిరిగిందండి. Actual మనం నేను చెప్పిన price five ninety five customer expectation ఉందన్న కదా, ఇక్కడ మనం సిక్స్ ట్వంటీ ఫైవ్ అలా పెట్టుంటామండి. ఆయన ఎక్స్పెక్టేషన్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టుంటాం. మీరు వచ్చి వెహికల్ నచ్చితే డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మాట్లాడుకొని మీ కస్టమర్ కాల్ అరేంజ్ చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదండి. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకుంటే లేటెస్ట్ మోడల్లో ఉండాలి, ఆటోమేటిక్ కావాలి, ప్లస్ అన్ని ఫీచర్స్ ఉండాలి అనుకున్న వాళ్ళకి I twenty elite shape అండి, two thousand nineteen model, two thousand nineteen Asta option అంటారు, టాప్ ఎండ్ వర్షన్లో ఉంటుంది, ఆటోమేటిక్ అండి. ఇది సెవెన్ నైంటీ ఫైవ్ ఆ బడ్జెట్లో వస్తుంది సార్ మనకు.
Seven ninety five
Actually new vehicle వచ్చి ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ అలా ఉందండి, టాప్ ఎండ్ వర్షన్ ఆటోమేటిక్ తీసుకోవాలంటే. ఇది సెవెన్ నైంటీ ఫైవ్ అలా, ఇది కూడా నెగోషియేట్ ప్రైస్లో ఉంది.
ఓకే,
మీరు విజిట్ చేయండి డైరెక్ట్గా.
అవునా?
వెహికల్స్ అయితే టూ థౌసండ్ నైన్టీన్ అండి.
మో మోడల్ ఏదైనా?
సో వన్ మోర్ వెహికల్ మనం ట్రావెల్స్ పర్పస్ కూడా తీసుకోవాలి, ప్లస్ మల్టీ మన ఫ్యామిలీకి కూడా వాడుకోవాలి, కొంచెం క్వాలిటీ బాగుండాలి, సెడాన్ మోడల్ అయి ఉండాలనుకుంటే ఎక్కువ మారుతి వెహికల్, మారుతి డిజైర్ డిజైర్ అంటుంటారు కదా, డిజైర్ కొంచెం బిల్డ్ క్వాలిటీ తక్కువ ఉంటుంది అనుకుంటే కొంచెం ఇది నిసాన్ సన్నీ తక్కువ బడ్జెట్లో వస్తుంది, మంచి మోడల్ దొరుకుతుందండి. అది Sunny top end version plus మీకు ఏంటంటే ఈ వేరియంట్లో అన్ని స్మార్ట్ కీ కానీ, A B S, air bags, alloy wheels అన్ని ఫీచర్స్ ఉంటాయి. Two thousand fifteen model diesel manual vehicle అండి అది.
Customer expectation five lakhs twenty five thousand ఉంది, అది కూడా నెగోషియేట్ ప్రైస్ అండి. ఇదే వేరియంట్లో మనం ఫిఫ్టీన్ మోడల్ డీజిల్ డిజైర్ మామూలుగా వితౌట్ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ కొనాలన్నా కూడా ఫైవ్ ల్యాక్స్ తక్కువ రాదండి, ఫైవ్ సెవెంటీ ఆ బడ్జెట్ ఉంటుంది. ఇది మీకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాడు, అది కూడా నెగోషియేట్ ప్రైస్ ఉంటుంది. Fully top end variant Nissan Sunny diesel variant అండి.
మోడల్ ఏదైనా?
Two thousand fifteen model diesel manual అండి ఇది. నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి హోండా అమేజ్ వేరియంట్ అండి. ఇది పెట్రోల్ వర్షన్. పెట్రోల్ అయినా కూడా మైలేజ్ చాలా బాగుంటుంది, సిటీ డ్రివెన్లో మీకు బాగుంటుంది. ప్లస్ ఈ వెహికల్ ఏంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే విఎక్స్ టాప్ ఎండ్ వేరియంట్. ఈ అమేజ్లో top end version plus driven only nineteen thousand అండి, వన్ నైన్ పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. పం two thousand nineteen model V top end version. ఈ వేరియంట్కి మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా అవైలబిలిటీ దొరుకుతుందండి.
ఓకే, ప్రైజ్ అనా?
ఇది actually new vehicle thirteen seventy five on road ఉందండి. ఇప్పుడు ఈ vehicle customer expectation final to final six eighty five వరకు ఇచ్చేలా ఉన్నాడు. సెవెన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాడండి, సిక్స్ ఎయిటీ ఫైవ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది మీకు vehicle sir. Hundred percent loan availability కూడా దొరుకుతుంది ఈ వెహికల్కి అయితే మీకు. ఎందుకంటే top end version and year model ఎక్కువ ఉంది, లెస్ డ్రివెన్ వెహికల్ కాబట్టి ఓన్లీ నైన్టీన్ థౌసండ్ డ్రివెన్ అండి.
పెట్రోలే కదనా?
పెట్రోల్ వేరియంట్ మాన్యువల్ అండి.
Okay,
so మల్టీపర్పస్ వెహికల్స్ అంటే అన్ని రకాల వాళ్ళకి అన్ని రకాల వెహికల్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర వెహికల్ కార్లో. సో వన్ మోర్ వెహికల్ తీసుకుంటే బొలెరో అండి. ఇప్పుడు మనం సైట్లు ఎక్కువ తిరుగుతాం, స్టాఫ్ని ఎక్కడికైనా పంపించాలి ఇట్లా అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ అలాంటి వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడతాయి బొలెరో వెహికల్స్ అంటే. వీటిలో ఏంది top end version two thousand fifteen model Z L X top variant వస్తుందండి. వైట్ కలర్లో సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది, సెవెంటీ నైన్ థౌసండ్ డ్రివెన్ అండి. ఇది actually market value six lakhs ఆ బడ్జెట్ వరకు వెళ్తున్నాయి ఇవి. Two thousand fifteen models top end versions. మన customer expectation five lakhs eighty five thousand negotiable ప్రైస్లో ఉంది. ప్రైస్ కూడా నెగోషియేట్ చేసుకోవచ్చు. ఒకసారి విజిట్ చేసి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోండి sir. Sir one more vehicle same Nexon. ఈరోజు ఆల్మోస్ట్ మీకు ఫైవ్ వెహికల్స్ ఇచ్చాను. లేటెస్ట్ మోడల్ వస్తున్నాయి మన దగ్గర. ఇది ఇంకా latest version two thousand twenty two model అండి. Diesel automatic top end version అండి ఇది. ఈ వేరియంట్ వచ్చేసి మీకు twenty two lakhs fifty thousand on road price ఉంది. ఇప్పుడు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ థర్టీన్ ల్యాక్స్ ఉందండి. ఇది new vehicle twenty two fifty వరకు ఉంది ఇది on road.
thirteen lakhs.
Diesel automatic top end version two thousand twenty two model, fifty two thousand driven vehicle అండి ఇది. సో మీకు
So guys, Tata Nexon twenty twenty model ఇది. సో చాలా అంటే చాలా బాగుంది.
ట్వంటీ టూ మోడల్ అండి, twenty two model diesel automatic కాబట్టి మీకు ఆ ప్రైస్లో ఉంటుంది. విత్ సన్ రూఫ్ ఉంటుంది అనమాట, టాప్ ఎండ్ వర్షన్ అనమాట ఇది.
సన్ రూఫ్ కూడా ఉందా? ఓకే,
సో అందువల్ల మీకు actually customer expectation thirteen point fifty ఉందండి. అది కూడా నెగోషియబుల్ ప్రైజే. Only fifty five thousand driven single owner vehicle ఉంది సార్ ఇది.
ఎంత ఉందండి కొత్త కార్? ఎంత ఉంది కదా?
సో ట్వంటీ టూ ఫిఫ్టీ ఉంది ఈ అడిషన్ అయితే మీకు with sun roof diesel automatic top end version twenty two fifty ఉంది.
అవునా? ఏది ఎగ్జాక్ట్ అనేది?
ఎక్స్జెడ్డిఏ ప్లస్ అంటారండి ఇది.
ఓకే. సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకొక బ్యాగ్ మనకు రేర్ గూడ్ స్పేస్ చూడొచ్చు. గూడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది చూడొచ్చు. స్పేర్ వీల్ కూడా కింద ఉంటుంది, స్పేర్ వీల్ కూడా ఇది.
స్పేర్ వీల్ కూడా అసలు యూస్ కూడా చేయలేదండి
అవునా?
సార్. వన్ మోర్ వెహికల్ తీసుకుంటే ఒక త్రీ ల్యాక్స్ బడ్జెట్లో సెడాన్ ఉండాలి, ఫ్యామిలీకి సేఫ్టీ ఉండాలి, ప్లస్ కొంచెం లగ్జరీస్ కూడా ఉండాలి, ఇవన్నీ కావాలి. మరి త్రీ ల్యాక్స్ బడ్జెట్ అనుకున్న వాళ్ళకి హోండా సిటీ వెహికల్ అండి, చాలా బాగుంది. యాక్చువల్లీ నేను కూడా వాడాను వెహికల్ ఇది.
మోడల్ ఏదైనా?
Two thousand eleven model, V version అంటే టాప్ ఎండ్ వర్షన్ వస్తుందండి. అన్ని ఫీచర్స్ అంటే safety features, A B S, air bags అన్నీ ఉంటాయి. హోండా సిటీ వెహికల్ అండి. ఆల్మోస్ట్ మీకు loan two two point five lakhs అలా లోన్ ఒకవేళ కూడా లోన్ కావాలన్నా కూడా వస్తుంది దీనికి.
త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
త్రీ ల్యాక్స్ బడ్జెట్లో Honda City two thousand eleven top end version sir.
Okay. So guys చూడొచ్చు, Honda City two thousand eleven model. So car చాలా అంటే చాలా
City అంటేనే లగ్జరీస్ వెహికల్, అలా లగ్జరీస్లో స్పేషియస్ వెహికల్ ఉంటుంది. ప్లస్ టాప్ ఎండ్ కాబట్టి మీకు ఎయిర్ బ్యాగ్స్ అప్పుడు లెవెన్లో కూడా డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, సేఫ్టీ ఫీచర్స్ అన్నీ కూడా ఉంటాయి.
ఓకే, త్రీ ల్యాక్లో వస్తుందా? త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
అవునండి, three twenty five expectation customer ఉందండి, slightly negotiable three lakhs budget వరకు. ఇప్పుడు రేర్ సీట్లో కూర్చునే వాళ్ళు కూడా చాలా స్పేషియస్ అండ్ లగ్జరీస్గా ఉంటుంది ఇది. Thank you అండి.
అలా ఇప్పుడు చాలా కార్స్ మనం కవర్ చేసాం కదా, ఈ వెహికల్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు కదా?
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ నెగోషియబుల్ ప్రైస్. నేను చెప్పిన ప్రైస్ కూడా మనకు పర్మనెంట్ ప్రైస్ అయితే ఉండదు, ఎందుకంటే మన వెహికల్స్ కాదండి, park and sell customer vehicles. మీరు వచ్చి డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకుంటే ఇంకా చాలా వేరియేషన్ కూడా ఉంటుంది ప్రైస్. మీరు ఫస్ట్ అది విజిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ vehicle తీసుకెళ్తారు మోటోలింక్స్ నుంచి.
ఓకే ఓకే సో గాయస్ చూసారు కదా, మనకు సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. So anyway thank you so much అన్న.
Thanks అండి.
రైట్,
సో మీకు ఎనీ వెహికల్ అయినా కూడా సార్ మీకు టెన్షన్ వద్దండి. మీకు టూ ల్యాక్స్ బడ్జెట్లో వెళ్తున్నాం అంటే మనకి యాక్సిడెంట్ మోడల్ అమ్ముతారా, ఈ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే మా కంపెనీ రెప్యుటేషన్ మాకు ఇంపార్టెంట్ కాబట్టి, ప్లస్ కస్టమర్స్ కూడా మాకు రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉంటారు. ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు మీరు, మా మా దగ్గర పర్చేజ్ చేసిన కస్టమర్ రివ్యూస్ కూడా చాలా ఉంటాయి, మీరు గమనించవచ్చు. మోటో లింక్స్ అంటే మన హండ్రెడ్ ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.